నా పేరు కల్లెం ధనోజ. ముందుగా అందరికీ నమస్కారం. గురుగారికి, కృష్ణగౌన్య సార్కి ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం, ప్రేమతో పిలిచినందుకు. ఈ మెర నెరుసుతో పాటు ఇంకా పుస్తకాలు ప్రచురితం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పుస్తకాలు చదవలేదు కాబట్టి నేను ఎక్కువ చెప్పలేను దీని గురించి. చదివాక గురుగారికి నా మాట రూపంలో చెప్తాను. దానికంటే ముందు పాట పాడమన్నారు కాబట్టి, మనం తెలుగు వ్యక్తులం కాబట్టి ఈ మధ్య తెలుగు చచ్చిపోతుంది, ఒక విధంగా తెలుగు చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి తెలుగు గురించి, తెలుగును కాపాడుకోవడం మనందరి బాధ్యత కాబట్టి ఒక చిన్న పాట రూపంలో చెప్పాలనుకుంటున్నాను. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరిచి వాక్యాన మొనరించు, మన తెలుగు సామెతలు మంటగలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాల్లో ఒకటైన రాదు. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కదలరే టీవీల చుట్టూత చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం. మువ్వన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా?
గుడి గుడి కుంచాడు కోతి కొమ్మొచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. కూడు పెట్టని భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేసావు, కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మొనగాన్నని తొడచరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొందా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. ధన్యవాదాలు. Thank you sir. చిన్న ఇమేజ్.
స్వీయ. రాగి ఆకు మీద కృష్ణుడు. జనరల్గా కృష్ణుడు కూడా రాగి ఆకులనే ఉంటాడు.
Thank you. ధనుజ అద్భుతమైన కళాకారిణి. ఆకుల మీద అందమైనటువంటి బొమ్మలు వేసేటువంటి ఒక అరుదైనటువంటి కళాకారిణి ధనుజ. ఈ అమ్మాయి ప్రముఖ జానపద కళాకారుడైనటువంటి కళ్యం
సాయి.
సాయన్న గారి కూతురు. చాలా అద్భుతమైన కళాకారుడు. కానీ వారు ఆయన పక్షవాతంతో మంచాన పడిపోయాడు. వారిని పరామర్శించడం జరిగింది. చాలా ప్రేమతో ఇలా ఆకుపై
మనం ఒకసారి పోయిద్దాం అందరం.
తప్పకుండా అన్న, తప్పకుండా వెళ్ళదు. నేను వెళ్ళొచ్చాను. ఓకే, రైట్.
అందరం పోతే తృప్తిగా.
ఎప్పుడు వెళ్తావు ఇప్పుడు?